Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, back side of new bus stand, near Sandarshini Hotel, National Highway चौवालीस, जडचर्ला। हमारे यहाँ A C rooms, non A C rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। चौबीस घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मजीद तफसीलात के लिए phone number nine six five two one eight one seven eight seven या फिर eight four double nine double eight zero eight four seven पर रब्त पैदा करें।
Welcome to N H T V. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఉచిత కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలి ఎమ్మెల్యే శ్రీ ఎన్నం శ్రీనివాసరెడ్డి గారు. ప్రజలు ఉచిత కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్నం శ్రీనివాసరెడ్డి గారు కోరారు. శంకర్ కంటి ఆసుపత్రి మరియు మొహిసిన్ ఏ ఆజామ్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల నాలుగవ తేదీన అల్మాస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించనున్న ఉచిత కంటి పరీక్షలు మరియు కంటి శుక్లాల ముత్యబిందు ఉచిత ఆపరేషన్ శిబిరం గోడపత్రికను ఈరోజు ఎమ్మెల్యే గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన ఈ తరహా సేవా కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. పేద ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో మొహిసిన్ ఏ ఆజాం ఫౌండేషన్ మరియు శంకర్ కంటి ఆసుపత్రి సంయుక్తంగా ఈ శిబిరాన్ని నిర్వహించడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు సాదుల్లా, మొహిసిన్ ఏ అజాం ఫౌండేషన్ అధ్యక్షులు అబ్దుల్ రెహమాన్, ఉపాధ్యక్షులు మహమ్మద్ మునీర్, సాజిద్, అబ్దుల్ నయీం తదితరులు పాల్గొన్నారు.
నాలుగో తారీఖు రోజు మహబూబ్నగర్ పట్టణంలో మొహసిన్ ఆజం ఫౌండేషన్ మరియు శంకర కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా I camp నిర్వహించబడతా ఉంది. అల్మాస్ ఫంక్షన్లో ఈ ఐ క్యాంప్ను పెడతా ఉన్నారు. మహబూబ్నగర్ పట్టణంలో అందరికీ కూడా నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ముఖ్యంగా దిగువ మధ్యతరగతి వర్గాల ప్రజలకు, అలాగే కూలీ నాలి చేసి బతికే ప్రజలకు, వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఫ్రీ I క్యాంపును మీరు వినియోగించుకోండి. దాంట్లో కంటి పరీక్షలు ఉచితంగా జరుపుతారు. అలాగే అవసరం ఉన్న చోట క్యాటరాక్ట్ ఆపరేషన్స్ కూడా ఉచితంగా శంకర్ హాస్పిటల్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ముప్పై వేల రూపాయల ఖర్చుతో కూడిన ఆపరేషన్ను ఫ్రీగా చేస్తారని చెప్పి శంకర కంటి ఆసుపత్రి వాళ్ళు, మొహసినే ఆజం ఫౌండేషన్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు, ముఖ్యంగా పేద ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.